లూథరన్ దేవాలయం మనం భావించాం, మనస్ఫూర్తిగా భావించాం. లోపలికి చెప్పులేసుకెళ్తామా? లోపలికి చెప్పులేసుకెళ్తామా? ఎక్కడ పడితే అక్కడ దుమ్ము ఉంచుతాం, అక్కడ డస్ట్ ఉంచుతామా? ఉంచాం. క్లీన్గా ఉంచుతాం. బయట చెప్పులు పెడతాం, నీట్గా మన మందిరాన్ని ఉంచుతాం, చక్కటి రంగులేస్తాం, చక్కగా చూసుకుంటాం. ఎందుకంటే అది దేవునికి ఆలయం గనక, అక్కడ దేవుడు అంటే భయభక్తులు కలిగి బ్రతకాలి గనుక అని అనుకున్నాం. కానీ మనమే దేవుని ఆలయం అనుకుంటే, అమ్మో నిజంగా ఈ భయము భక్తి మనకుంటే ఈ దేహాన్ని మనం పాడు చేసుకుంటామండి, ఈ జీవితాన్ని మనం పాడు చేసుకుంటామండి. ఇది అర్థం కాక మనుషులు ఏం చేస్తారంటే, అది దేవాలయం అనుకున్నారు, చెప్పులు బయట విడిచి లోపలికి వెళ్ళారు. దీన్ని దేవాలయం అనుకోలేదు కనుక నాటు సారాయిని తీసుకొచ్చి ఈ దేవాలయంలో పోస్తున్నారు. దేవుడు ఎంత బాధపడతాడు. ఈ దేవాలయాలతో వ్యభిచారాలు చేసేవాళ్ళు కొంతమంది, హత్యలు చేసేవాళ్ళు కొంతమంది, దొంగతనాలు చేసేవాళ్ళు కొంతమంది, దోపిడీలు చేసేవాళ్ళు కొంతమంది, దుర్మార్గాలు చేసేవాళ్ళు ఇంకొంతమంది. దేనితో? దేవాలయాలతోనండి. కన్ను మిన్ను కానక, హృదయం క్రొవ్విపోయి, జ్ఞానం అంటే ఏంటో తెలియక దేవుడిచ్చిన ఈ బ్రతుకును పాడు చేసుకుని ఎవడికి ఇష్టానుసారంగా వాడు బ్రతుకుతుంటే ఆలయాలుగా కట్టిన ఆ దేవుని మనసు ఎంత తల్లడిల్లిపోతుందో ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా.